Hi hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మనమైతే రైతు భరోసా అలాగే రైతు రుణమాఫీ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దీనిపైన వచ్చేసి అయితే మనకి వ్యవసాయ శాఖ మంత్రి వచ్చేసి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో rythu bandhu సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారు, దాంతోపాటు రుణమాఫీ అనేది ఎప్పుడు చేస్తారు అనేది మనకి లేటెస్ట్గా ఒకటి అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ అనేది మీకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో వీడియోని మాత్రం మీరైతే ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియోస్ అయితే చాలామంది అయితే చూస్తున్నారు కానీ మీరైతే లైక్ అండ్ కామెంట్ అయితే చేయట్లేదు. ఒక్కసారి మీరైతే లైక్ అండ్ కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి మీరు అయితే ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ ఏదైనా ఉంటే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ మీకైతే వీడియో రూపంలో తీసుకొస్తాను కాబట్టి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయండి. సో మీకైతే ఒక ఆర్టికల్ చూపిస్తా. ఆర్టికల్ ప్రకారంగా మనకైతే న్యూస్ అయితే చెప్తాను. ఎలాంటి ర్యాండమ్ న్యూస్ కాకుండా మనకి విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తాను కాబట్టి మీరైతే ఈ ఆర్టికల్ కూడా మీరు కూడా చదువుకోవచ్చు. సో మనకి వచ్చేసి ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది టైమ్ ఆఫ్ ఇండియా నుంచి. సో రైతు భరోసా ఇచ్చేది అప్పుడే గ్యారంటీ ఇచ్చిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో ఒక హెడ్లైన్ అయితే వచ్చింది. సో మనకైతే తెలంగాణలో వచ్చేసి రైతు బంధుతో పాటు రైతు రుణమాఫీ కూడా అయితే మనకైతే కొన్ని ఎలక్షన్ ముందు అయితే హామీ అయితే ఇచ్చారు కదా. సో 2 లక్షల రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలని. సో దానిపైన అయితే మనకైతే చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వం చాలా వరకు అయితే ప్రతి ఒక్కరికైతే రైతు భరోసా, rythu bandhu అలాగే రైతు రుణమాఫీ అయితే చేసింది. సో ఈసారి ప్రభుత్వం వచ్చేసి అలా కాకుండా ఎవరైతే రైతులైతే ఉంటారో, అది కూడా సన్నకారు రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే rythu bandhu అలాగే రైతు రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దాదాపు అందరూ చాలా భూమిలో ఉన్న కానీ బిజినెస్ మ్యాన్స్ కానీ వాళ్ళకి వృధాగా అయితే మనకి డబ్బులు అయితే వెళ్తుందని మన ప్రభుత్వం నుంచి అనేది వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణలో వచ్చేసి అయితే రైతు రుణమాఫీ ఎప్పుడైతే అయిపోతుందో దాని తర్వాత మాత్రమే మనకైతే రైతు రుణం బంధుకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే గత ఒక 10 రోజుల నుంచి వాళ్ళైతే సర్వే అయితే చేస్తున్నారు. ఇంకొక 5 రోజుల్లో వాళ్ళ సర్వే అయితే కంప్లీట్ అయిపోతాయి. ఆ సర్వే అయిన తర్వాత వచ్చేసి మనకైతే దాదాపు అప్డేట్ అనేది వచ్చేస్తుంది, రైతులు ఎంతమంది ఉన్నారు అనేది. సో అప్డేట్ ప్రకారంగా వచ్చేసి రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తారో దాని తర్వాత మాత్రమే ప్రారంభిస్తామని వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరు కూడా ఆర్టికల్ అయితే చూడండి. ఎందుకంటే మీరు కూడా ఒకసారి చూసి ఉంటే మీకు కూడా బాగుంటుంది కాబట్టి ఒక్కసారి మీరైతే చూడండి. దాదాపు మనకైతే 25,000 కోట్ల వరకు అయితే దాదాపు రుణమాఫీ కోసం అయితే కావాలి. సో ఆ రుణమాఫీ కోసం కూడా డబ్బులు కూడా ఈసారి బడ్జెట్లో కేటాయించిన తర్వాత దాంతోపాటు రైతు బంధుకు సంబంధించిన డబ్బులు కూడా మనకి రైతులకు అందజేయాలంటే దాదాపు ఒక 7,000 కోట్లు దాకా కావాలి. సో ఆ మొత్తం డబ్బులు వచ్చేసి దాదాపు ఒక 35 నుంచి 40,000 కోట్లు అయితే ఈసారి బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటు ఆర్బీఐ నుంచి వచ్చిన నిధులు కూడా ఉన్నాయి కదా, సో ఆ నిధులు కూడా దీనికోసం వాడతామని చెప్పడం అయితే జరుగుతుంది. దాదాపు వచ్చేసి ఈసారి ప్రభుత్వం వచ్చేసి ఎవరైతే రైతులైతే ఉంటారో వాళ్ళ పైన ఫోకస్ చేసి వాళ్ళకే మాత్రం ఇవ్వాలని అనుకుంటుంది కాబట్టి ఇది అయితే చాలా మంచిది. ఒకవేళ మనకైతే దీంట్లో కట్ ఆఫ్ అయితే పెడతామని చెప్పడం అయితే జరుగుతుంది. సో కట్ ఆఫ్ ఒకవేళ పెడితే ఎన్ని ఎకరాల వరకు అయితే పెట్టవచ్చు అని మీరైతే ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుల దగ్గర వాళ్ళైతే వాళ్ళ అభిప్రాయాలు అనేది తీసుకుంటున్నారు ప్రభుత్వ అధికారులు. సో మీరు కూడా ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ ఇదే ఆర్టికల్ మీరు కూడా చదవాలనుకుంటే వీడియో కింద నేనైతే లింక్ ఇచ్చాను, మీరైతే ఒకసారి చదవండి. Thank you for watching friend. Jai Hind.